కట్ని కట్ని. కానీ వాళ్ళు కట్టినాకైతే వాళ్ళు తృప్తి, ముందే అయితే వాళ్ళు ఏ షెడ్యూల్ కూడా వాళ్ళు సాటిస్ఫాక్షన్ కావాలి కదా. వాళ్ళు ఏంది పాపం, ఆయన డాక్టర్, వెటర్నరీ డాక్టర్. రా సార్, నీకు సపరేటు అన్నీ నువ్వే తీసుకో. ముందు కమిటీ వాళ్ళు అయిపోలే.
ఈ యొక్క గౌరవనీయ ఏఎస్పీ గారిని శాలువాతో సన్మానించవలసిందిగా వారు శాలువాతో సన్మానిస్తున్నారు.
రాజేష్ లేలే కడతారు, సన్మానం జరుగుతుంది, కడతారు, అయిపోయింది సన్మానము. అయిపోయా, విధులేసేది ఇంకా జరుగుతుంది, సన్మానం జరుగుతుంది, కడతారు. అలాగే గౌరవ ఏఎస్పీ గారిని ప్రొద్దుటూరు వాస్తవ్యులు, ఉప్పరపల్లి వాస్తవ్యులైనటువంటి వెటర్నరీ డాక్టర్ రమణారెడ్డి గారు ఉప్పరపల్లి, రమణారెడ్డి గారు ఉప్పరపల్లి వారు ఏఎస్పీ గారిని శాలువాతో సన్మానిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. రైట్, సైడ్ రండి. పంపి పంపి రమ్మన్. పంపించు, పంపించమని. మీరు కూడా బాబు పక్కకు రండి.
కానా
ఇవి మా ఊర్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టినాయి.
కొంచెంసేపు నాయన చిన్నోడు, నేను లైవ్లో ఉన్నాను, నువ్వు లైవ్లో లేవేమో.
ఏం మీ జనక జనక తొక్కుతున్నాడు ఒక్కకు అవి దొరుకుతాయా అని చూస్తున్నాడు. 10 పట్టెలు
చూసుకోండి, ఇప్పుడు చూసుకోండి.
జరగండి అన్నా.
ఇన్ఫర్మేషన్ ఏం లేదండి. బీఆర్కేఆర్ కాదు, బీఆర్కేఆర్ఏ, కేఆర్బిఆర్ కాదు, బీఆర్కేఆర్ఏ. చూడండి ఒకసారి, చూసి కామెంట్ చేయండి.
అన్నా సార్ పిలుస్తున్నాడు నిన్నే.
కుమార్ గారండి, గోపిరెడ్డి కుమార్. ఓకే, గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారండి.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, వీరనరసింహారెడ్డి ఎడమవైపు, కుడివైపు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సాంకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత
వద్దులే వద్దులే వద్దులే. మనకాడికి ఎన్నో విన్ని ఆ సెల్లులో చూసాను కదా, ఇంకా మళ్ళీ ఎందుకు పోతున్నావు? నువ్వు పో మనకాడికి.
8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పో సురేష్ అడుగు. ఎనిమిది ఆడేంది పరిస్థితి? నా సైడ్ రానా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్పుల చంద్రబాబు నాయుడు గారు సర్పంచ్ గారి జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎవరు చెప్పాలి నేను?
2500 మంది చూస్తున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వస్తా కూడా చెప్పు. నా సీనన్నా వద్దని చెప్పిన.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి స్వయంరెడ్డి గారు, సంకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ వారి జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
నెక్స్ట్ కాడి ఇది 8వ. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది మోపూరు దేవాలయాలు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాలు 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నువ్వు ఊరికి బావ నేనే ఊరికి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న చౌటపల్లి సర్పంచ్ గారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు రాలే, శనగల పాయసమా మధ్యాహ్నం రాలే కేకలు. పాయసం తాగితే కేక రావాలా? ఇది మోపూరు భైరవేశ్వర స్వామి గడ్డ.
Okay sir, okay sir, right. గాంధీభవన్కి వెళ్ళి మనం ముందే తెలుసు. I know that very well.
20 సెకండ్లు మెజార్టీలో ఉన్నాయి. పుష్ప అంటే మొవ్వనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండతాన్ని
3500 మంది చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లలో ఎవరైనా ఉంటే షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మరి మరి ఏం వణుకుతున్నావు? వణుకుతున్నావు?
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు.
సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సాయిరెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రైట్ సైడ్ కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పాత రికార్డు 3041 అడుగుల 9 అంగుళాలు. 12 రౌండ్లు తిరిగి 42 అడుగులు లాగాల రికార్డు పోవాలంటే. మదనపల్లి పాప శాలిని, 4 సంవత్సరాల అమ్మాయి. ఎక్కడున్నా మీ తల్లి అమ్మగారు ఇక్కడ కోర్టు దగ్గర ఉన్నారమ్మా. శాలిని చిన్న పాప, 4 సంవత్సరాల అమ్మాయి శాలిని, మదనపల్లి వారు. ఆ బ్లూ కలర్ డ్రెస్ లో ఉందంట ఆ పాప. ఎవరి దగ్గర ఉంటే తీసుకున్నానా? 6 రౌండ్లు 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల చంద్రబాబు నాయుడు గారు సర్పంచ్ గారి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 సంవత్సరాల అమ్మాయి శాలిని, మదనపల్లి పాప. ఎవరైనా ఎవరి దగ్గర ఉంటే తీసుకురానా అమ్మాయిని? శాలిని పాప, మీ తల్లి మీ అమ్మగారు ఇక్కడ ఉన్నారమ్మా. శాలిని పాప, మీ అమ్మని వెళ్దామా? మా ఉండండి బామ్మ. అమ్మమ్మ ఎవరు? 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడరు, లొకేషన్ చూడరు, ఒంటి చేత్తో ఊచకోత. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్కు. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు నారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు. జనాలు గట్టిగా విజిలేస్తే 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేక, ఆహా! చౌ కేక, భయమా భయమా, నేను దించిన మందిని చూసి నీకు భయమా?
సురేష్ వెనక్కి
కేక, యువత నాకు రాలేదు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 19 అడుగుల దూరాన్ని లాగితే రెండు కట్టలు పిన్ను కట్టలు. BTech Ravi, BTech Ravi, BTech Ravi, Mareddy Ravindranath Reddy గారు 5 నిమిషాల సమయం.
లేదు.
అటు చివరికి వెళ్ళి తిరిగి 19 అడుగుల దూరాన్ని లాగితే రెండు కట్టలు పిన్ను కట్టలు. పులివెందుల పూలంగల్ల కాడ నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బొమ్మల దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా. ఆహా, 4 నిమిషాలు.
ఇక్కడ సిగ్నల్ అనేది మిస్ అవుతుందండి. క్రౌడ్ చాలా ఉన్నారన్నమాట. చూడండి క్రౌడ్, ఒకసారి క్రౌడ్ చూడండి. అటు సైడ్ క్రౌడ్ చాలా ఉన్నారు, ఇటు సైడ్ కూడా చాలా ఉన్నారు. Okay right.
Maleti Ravindranath Reddy గారు బీటెక్ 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 రికార్డు ఇరు చివరికి వచ్చి తిరిగి 42 అడుగులు లాగితే పాత రికార్డు 2022 రికార్డు. 3 నిమిషాల సమయం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న అలా జరగండి. 9వ జత బయలుదేరి రావాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్. ఏమి రావాలి? పిసా పిసా చేస్తున్నావు, నీకు ఇంకా సమర్థలే. నేనెవ్వనయ్యా మాట. 12 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. రికార్డు పోవాలంటే మళ్ళీ తిరిగి 42 అడుగులు లాగాలి. కుమార్ రెడ్డి గారు, గోపిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు. 2022 రికార్డు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు రికార్డు పోవాలంటే తిరిగి 42 అడుగులు లాగాల. ఒక్క నిమిషం ఉన్నది. రామోహన్ ఆగదు ఆగదు. రికార్డు కూడా పోయింది.
20 సెకండ్లు.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. 13 బార్లు పూర్తి చేశాయండి. సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పి గారు, అలాగే బోరెడ్డి కేశవరెడ్డి గారు అండి. ఈ జత 13 రౌండ్లు పూర్తి చేశాయి.
అయ్యా జనాలు ఏందన్నా అర్థం చేసుకోండి అయ్యా. సార్ పోలీసు కొంచెం కేర్ తీసుకోండి సార్, కంట్రోల్ చేయండి సార్. లాఠీకి దెబ్బ పని చెప్పండి సార్. సార్ కొంచెం లాఠీలు పని చెప్పండి సార్. శ్రీ
నా తంతే నాది.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు రాష్ట్రం వారి జత లాగిన దూరం 3250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
దానికి.